చెప్పే కదా, నేనైతే మనకు రాజాసాబ్ మూవీకి అయితే టికెట్లు అయితే నేను ఫ్రీగా ఇప్పిస్తాను. ఎందుకంటే బాయ్ సినిమా హిట్ చేయాలి. ఎందుకంటే నేను చూశారు కదా, మనం అయితే పీవీపీలోకి అయితే ఎంట్రన్స్ అయ్యాం. ఏం కనబడతలా, శూన్యం, మొత్తం శూన్యంలో మునిగిపోయింది మొత్తం. అయితే చెప్పే కదా, నేనైతే మనకు రాజాసాబ్ మూవీకి అయితే టికెట్లు అయితే నేను ఫ్రీగా ఇప్పిస్తాను. ఎందుకంటే బాయ్ సినిమా హిట్ చేయాలి. ఎందుకంటే మనం అన్ని సినిమాలు అయితే టికెట్లు అయితే ఫుల్ అయిపోయినాయి, బాయ్ సినిమా అయితే ఫుల్ అవ్వలేదని. బాయ్ అంటే ఎవరో కాదు, మన ప్రభాస్ అన్న రాజాసాబ్ మూవీకి అయితే మన అయితే టికెట్లు ఫ్రీగా ఇస్తున్నాం చెప్పే కదా. ఇప్పుడైతే మన బందర్ పీవీఆర్కి అయితే వస్తున్నాను నేను.
శుక్రవారం.
సినిమాని అయితే మళ్ళీ హిట్ చేద్దాం. పీవీఆర్కి అయితే వెళ్తున్నాం. హై ఫ్రెండ్, అందరు సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియోలో చాలా ట్విస్ట్లు అయితే ఉన్నాయి. ట్విస్ట్లు కూడా మామూలుగా లేవు. చలి ఉంది. ఎంట్రన్స్ అయ్యాం. బాగా డీప్గా అయితే ఉన్నారు ఇక్కడ జనాలు. చూశారు కదా, ఇది మన ఎంట్రన్స్ అన్నమాట. మీకు చూపిస్తా ఇక్కడ. మామూలుగా సంక్రాంతి ముందరగా వేస్తారు. అరే అది నన్ను ఎట్లా
చూసారు కదా, ప్లీజ్ ఎవరైనా చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మచిలీపట్నం వల్ల అయితే బంటి అయితే మామూలుగా లేదు. ఇంకో వీడియో ఉంది, అది కూడా అప్లోడ్ చేస్తాను.
మనమైతే కిందకి వెళ్తున్నాం అన్నమాట. ఎందుకంటే మన కింద అయితే మన వాళ్ళు వచ్చారంట కొందరు, మళ్ళీ కిందకి వెళ్తున్నాం మనం. మీరు ఇక్కడ రండి, రండి. మనైతే కిందకి వెళ్ళి అయితే ఫుల్ వీడియో తీద్దాం. మనకైతే మామూలుగా ఉండదు. ఇక్కడ చాలామంది అమ్మాయిలు ఉన్నారు జాగ్రత్త. పీవీపీలో అమ్మో, నేను హైదరాబాద్ అనుకున్నా, హైదరాబాద్ కన్నా దారుణంగా ఉంది ఇక్కడ. మన కిందకి వెళ్తున్నాం మనం. టికెట్లు అయితే మనం అయితే ఒక 50 టికెట్లు అయితే తీసుకున్నాం ప్రస్తుతానికి. ఇంకా చాలా అయితే ఉన్నాయి. రండి చూస్తా. వీడియో అయితే చాలా బాగా వచ్చింది, మామూలుగా ఉండదు. చూసారు కదా కొందరు. ఓ అవన్నీ చూడమని మీరు వచ్చేయండి నా మాటిని, చాలా బాగుంటుంది. మనం అయితే మళ్ళీ పార్కింగ్ ప్లేస్కి అయితే వచ్చాం. మనం ఏంటంటే ఇప్పుడు మనం కొందరిని పార్కింగ్ చేయాలి. మన వాళ్ళు అయితే వస్తున్నారు, రండి. చూశారు కదా, అమ్మాయిల దగ్గరికి అయితే వెళ్ళాలి. చూశారు కదా, మనం అయితే ఇప్పుడు వెళ్ళి లోపలికి అయితే వెళ్దాం. ఫుల్ వీడియో అయితే మీరైతే రండి. మనం అయితే ఫుల్గా అయితే ఈరోజు అంతా ఎంజాయ్ చేయొచ్చు. చూశారు కదా, వచ్చాం కానీ ఒక టికెట్లు తీసుకునే వాళ్ళు ఎవరు దొరకలా. రండి మీరు వీడియో బాగా.
ఏం కనబడతలా, శూన్యం మొత్తం. శూన్యంలో మునిగిపోయింది మొత్తం.
నుంచుంటే లెవెల్లో కనబడుతాయి. బో.
ఓ.